నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి అంబటి రాంబాబు amaravathi పైన కీలక వ్యాఖ్యలు చేశారు. మరి అసలు ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Political Analyst Appasani Rajesh గారు. నమస్తే సార్. amaravathi గురించి అంబటి రాంబాబు గారు కీలక వ్యాఖ్యలు చేశారు సార్. 2014 నుంచి 2019 మధ్య పూర్తి చేయలేని amaravathi మరో మూడేళ్ళలో ఏ విధంగా పూర్తి చేస్తారు, ఎందుకు 1,00,000 కోట్లు అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇంకా అదేవిధంగా జగన్ మూడు రాజధానులు అన్నప్పటికీ కూడా amaravathi ని అభివృద్ధి చేద్దాం అనుకుంటే చంద్రబాబు అండ్ కో వెళ్ళి కోర్టులకు వెళ్ళి స్టేలు మరీ తెచ్చుకున్నారు. ఏంటి అసలు 1,00,000 కోట్లు దీనికి అవసరమా? మరో 45,000 ఎకరాలు ఎందుకు సమీకరిస్తున్నారు? ఇదంతా రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమే అంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు సార్. అసలు ఏం జరుగుతుంది?
ఇప్పుడు వాస్తవంగా ప్రభుత్వ నిర్ణయాల పట్ల ఆక్షేపణ ఉంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభ్యుడు, శాసనసభ సమావేశాలకు అటెండ్ అయ్యి బహిరంగంగా ప్రభుత్వాన్ని సూటిగా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లోకి చూస్తూ ప్రశ్నించే అధికారం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మరి ఆయన సమావేశాలకు హాజరు కావట్లా లేదు. నిన్న ప్రధానమంత్రి గారి సమక్షంలో amaravathi పనుల పునఃప్రారంభ వేడుక జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించారు. ఆయనతో పాటుగా ఆయన పార్టీకి సంబంధించిన మిగిలిన 10 మంది శాసనసభ్యులకు కూడా ఆహ్వానం అందింది. అలాగే వాళ్ళ పార్టీకి సంబంధించిన 4 లోక్సభ సభ్యులకి, 7 రాజ్యసభ సభ్యులకు కూడా ఆహ్వానం అంది ఉంటుంది. వాళ్ళందరితో పాటు ఆయన హాజరయ్యి అవసరమైతే ప్రధానమంత్రి గారితో అపాయింట్మెంట్ తీసుకొని, మేము ఆ రోజు చిత్తశుద్ధితో అంకితభావంతో 3 రాజధానుల నిర్మాణానికి పూనుకున్నాం, మేము ఈ విధమైన అభివృద్ధి ప్రణాళికలు రచించాం, ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాం, ఈ భవనాలు నిర్మాణం చేశాం, ఈ రోడ్డు ఫార్మేషన్ చేశాం, ఈ పరిశ్రమలు తెప్పించాం, ఇన్ని లక్షల మందికి ఉపాధి కల్పన చేశామని చెప్పని చెప్పుకొని ప్రధానమంత్రి గారికి వివరించి చెప్పి 2019కి ముందు చంద్రబాబు నాయుడు మోసమే చేశాడు, ఇప్పుడు కూడా మోసమే చేస్తున్నాడని చెప్పని వివరించి చెప్పడానికి ఆస్కారం ఉంది. మరి ఎందుకని రాలా కార్యక్రమానికి? హాజరు అయ్యి ఉండాల్సింది కదా. ప్రధానమంత్రి గారికి వివరించి చెప్పే ఆస్కారం ఉండేది కదా. అదే వేదిక మీదకి వెళ్ళిపోయి మైక్ తీసుకొని ఇదంతా మోసం అని చెప్పని చెప్పు ఉండాల్సింది కదా. మరి ఎందుకని వెన్ను చూపి గౌరవప్రదంగా ప్రభుత్వం నుంచి వచ్చిన ఆహ్వానాన్ని కూడా మన్నించకుండా బెంగళూరు వెళ్ళి ఎందుకు కూర్చున్నాడు ఆయన? ఇవాళ అంబటి రాంబాబు గారు మీడియా ముఖంగా ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, అంబటి రాంబాబు గారు ఏమనుకుంటున్నాడంటే 2019కి ముందు మనం ఏం చెప్పినా ప్రజలు నమ్మారు, ఇవాళ కూడా ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నాడు. కానీ ఈ మధ్యకాలంలో 2019 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి గారి పనితీరేంటి, అంబటి రాంబాబు పనితీరేంటి అనేది రాష్ట్ర ప్రజానీకానికి ఒక స్పష్టత ఉంది. రాష్ట్ర ప్రజానీకానికి నిజమేది అబద్ధం ఏంటనేది 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో ఎవరి పరిపాలనా దక్షత ఏంటి, ఎవరు ఏ నిజాలు చెప్తారు, ఎవరు ఏ అసత్యాలని నిజాలుగా భ్రమింపజేస్తారనేది ప్రజలకు ఒక స్పష్టత వచ్చింది. కాబట్టే 151 నుంచి 11 స్థితికి ఆ పార్టీని ప్రజలు దిగజార్చారు, ప్రజలు శిక్షించారు. ఇంకా మా వైఖరి మార్చుకోము, రాష్ట్రంలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే వాటిని వక్రీకరిస్తాము, తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరుస్తాము, మేం చెప్పిందే ప్రజలు నమ్ముతారు అని చెప్పనే భ్రమల్లో వైసీపీ పార్టీ ఉంది. అంబటి రాంబాబు గారు లాంటి అనుభవజ్ఞుడు కూడా అదే విధమైన భ్రమల్లో ఆయన నుండి ప్రజల్ని భ్రమింపజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు? 2014-19 మధ్య ఏం చేశారు అంటున్నాడు. ఎస్, 2014లో రాజధాని ఎక్కడో కూడా నిర్ణయించకుండా రాష్ట్ర విభజన జరిగింది. అలా జరిగిన విభజన నేపథ్యంలో ఆ రోజున కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం రాజధాని ఎక్కడా అనేది నిర్ణయించుకొని అసెంబ్లీ వేదికగా ఏకగ్రీవ తీర్మానం చేసుకొని ఆ తీర్మానానికి మీ పార్టీ మీ నాయకుడు కూడా బాహాటంగా మద్దతు ప్రకటించిన తర్వాత amaravathi లో నగర నిర్మాణానికి పూనుకున్నారు, రాజధాని నిర్మాణానికి పూనుకున్నారు. మరి అక్కడ రాజధాని నిర్మాణం చేయాలంటే ప్రభుత్వ భూములు లేవే. విజయవాడ గుంటూరు మధ్య రాజధానిని సంకల్పించారు. భూమి రైతుల నుంచి సమీకరణ కానీ సేకరణ కానీ చేయాలి. కొత్తగా లోటు బడ్జెట్తో ఏర్పాటైన రాష్ట్రం, పారిశ్రామికీకరణ పెద్దగా లేని రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, అప్పటికే కరెంటు కోతలతో సతమతమవుతా ఉన్న రాష్ట్రం, ఆ రాష్ట్ర ఆర్థిక స్థితి సేకరణ ద్వారా భూములు సేకరించే స్థితిలో లేదు. దానికోసం చంద్రబాబు నాయుడు గారు ఎంచుకున్న మార్గం రైతుల్ని భాగస్వాములుగా చేస్తూ సమీకరణ ద్వారా భూములు తీసుకున్నాడు. ఈ భూములు సమీకరించి భూములు సమకూర్చుకొని అక్కడ మాస్టర్ ప్లాను తయారు చేసుకొని రాజధాని శంకుస్థాపన చేసే నాటికి 2015 విజయదశమి నాడు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా రాజధాని శంకుస్థాపన జరిగింది. అప్పటి నుంచి అయినా సరే పనులు యథావిధిగా జరుగున్నట్టయితే 2019 నాటికి రాజధాని ఒక రూపానికి వచ్చుండేది. వైసీపీ ద్వారా ప్రేరేపించబడ్డ కొంతమంది న్యూట్రల్స్ ముసుగులో ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని అప్రోచ్ అయ్యారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అప్రోచ్ అయ్యి ఒక సంవత్సర కాలాతీతం గడిపేశారు, పనులు ముందుకు సాగకుండా. ఆ తర్వాత ఆ అంశాన్ని నుంచి బయటపడి మళ్ళీ తిరిగి పనులు మొదలుపెట్టే టైంకి ప్రభుత్వం ద్వారా సింగపూర్ కన్సార్షియంకి స్టార్టప్ ఏరియా కాంట్రాక్ట్ ఇస్తే స్విస్ ఛాలెంజ్ మెథడ్లో దాన్ని వ్యతిరేకిస్తూ వైసీపీ నాయకుడు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా ఉన్న తోట చంద్రశేఖర్ చేత మళ్ళీ కోర్టులో కేసు వేయించారు. ఆ వివాదాన్ని కూడా పరిష్కరించుకొని 2018 నాటికి ప్రభుత్వం నిర్మాణాలను ప్రారంభించుకోగలిగింది. ఆ తర్వాత సంవత్సరం 5 నెలల్లోనే ప్రభుత్వం అధికారానికి దూరం అయింది. అప్పటికి ప్రభుత్వం ద్వారా నిర్మాణం చేసిన సచివాలయంలోనే ఈ రోజుకి పరిపాలన జరుగుతూ ఉంది. ఆ రోజు నిర్మాణం చేసిన శాసనసభ, శాసన మండలి ఇప్పటికీ శాసనసభ సమావేశాలు, శాసన మండలి సమావేశాలు నిర్వహణకి ఉపయోగపడతా ఉన్నాయి. ఆ రోజు నిర్మాణం చేసిన హైకోర్టులోనే ఇప్పటికీ హైకోర్టు నిర్వహణ జరుగుతూ ఉంది. ఇవి కాక ఆనాడు నిర్మాణం చేసిన ఏపీఐఐసీ భవనం, ఆ రోజు నిర్మాణం చేసిన డీజీపీ ఆఫీస్, ఇవి కాక జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో నిర్మాణం చేసిన భవనాలేంటి? ఒక్క భవనమైనా సరే ఇది మా పాలనా హయాంలో నిర్మాణం చేశామని చెప్పని వాళ్ళు చెప్పమనండి. ఆనాడు ఆయనకు దొరికిన టైంలో మీరు సృష్టించిన బాలారిష్టాలను అధిగమించి రాజధాని నిర్మాణం వేగవంతం కాకూడదు అని చెప్పని మీ స్థానిక శాసనసభ్యుడి చేత ల్యాండ్ పూలింగ్ పాలసీకి వ్యతిరేకంగా కొన్ని గ్రామాల రైతుల్ని రెచ్చగొట్టి కుల విద్వేషాలు పెంచి వాళ్ళని సహకరించుకునివ్వకుండా 3500 ఎకరాలు ఇప్పటికీ అపరిష్కృతంగా ఉంచిన నిర్వాకం మీది. మీకు రాజధాని పట్ల చిత్తశుద్ధి ఉందా? మీరు 3 రాజధానుల నిర్ణయాన్ని తీసుకున్న amaravathi నిర్మాణానికి మీరు ప్రయత్నం చేస్తే చంద్రబాబు నాయుడు గారు న్యాయస్థానాలకి వెళ్ళి అడ్డుకున్నారా? 2022 మార్చి 3వ తారీఖు రోజున గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ఒక విస్పష్ట తీర్పిచ్చింది. amaravathi మాత్రమే ఏకైక రాజధాని, 3 రాజధానుల 30 రాజధానులు అని చెప్పనే నిర్ణయం తీసుకునే అధికారం కూడా మీ శాసనసభకు లేదు. మీరేదైనా నిర్ణయం తీసుకోవాలి అని అంటే పార్లమెంటు వేదికగా విభజన చట్టానికి రాజ్యాంగ సవరణ చేసి మాత్రమే ఆ విధమైన నిర్ణయం జరగాలి తప్ప రాష్ట్ర ప్రభుత్వంగా మీకు ఆ నిర్ణయాధికారం లేదు. రిట్ ఆఫ్ మ్యాండమస్, మీరు ఒక టైం బౌండెడ్ షెడ్యూల్లోగా ఈ పనులని పూర్తి చేసి తీరాల్సిందే. మీరు ఆ పనులను పూర్తి చేశారా లేదనేది మేము పర్యవేక్షిస్తుంటామని చెప్పని గౌరవ హైకోర్టు ఒక తీర్పిచ్చింది. మరి ఆ తీర్పుని మీరు ఎక్కడ గౌరవించారు? మీరు చెప్పినట్టుగానే మూడు రాజధానులు ప్రతిపాదన చేసినా అమరావతిలో అభివృద్ధి చేయడానికి మేము ప్రయత్నం చేస్తే వీళ్ళు కోర్టులను అప్రోచ్ అయ్యి అడ్డుకున్నారంటున్నారు. కోర్టు మిమ్మల్ని పనులు చేయమని తీర్పిచ్చినా మీరు పనులు చేయలే. మీరు అక్కడ చిట్టడవి పెంచారు, పనులను స్తంభింపజేశారు. 70% 80% పూర్తయిన భవనాల్లో గబ్బిలాలు తిరిగే పరిస్థితులు మీరు సృష్టించారు. మీరు ఐకానిక్ టవర్స్ నిర్మాణం కోసం రాఫ్ట్ ఫౌండేషన్ వేస్తే ఆ రాఫ్ట్ ఫౌండేషన్ని 5 సంవత్సరాల పాటు నీళ్లలో నానేలా చేశారు మీరు. మీరు అమరావతినే కాదు, మూడు రాజధానుల్లో ఏ రాజధాని కోసం మీరు ప్రయత్నం చేశారు? రిషికొండ మీద ప్యాలెస్ కట్టుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చారు తప్ప మీరు రాష్ట్ర ప్రభుత్వ పరంగా పాలనాపరమైన ఏ ఫెసిలిటేషన్ కోసం మీ పాలనా హయాంలో ప్రయత్నం చేశారు? ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు ఒక స్పష్టత ఉంది అంబటి రాంబాబు గారు.
సార్, నిన్న జరిగినటువంటి సభలో ప్రధాని మోదీ గారు కూడా ఒక భరోసా ఇచ్చారు, అమరావతి పూర్తయ్యే వరకు మేము తోడుంటాము అని చెప్పి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా 5 కోట్ల ప్రజలందరూ కూడా గర్వంగా నా రాజధాని అమరావతి అని చెప్పుకునేలా చేస్తామని చెప్పి వీళ్ళందరూ కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్పడం మనం చూసాం. కానీ ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఇంకో ఒక డౌట్ రేజ్ చేశారు సార్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని బట్టి ఈ మహానగరం నిర్మించడం సాధ్యం కాదు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ ఒకటి వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా ఉండగా, అంబటి రాంబాబు గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండగా ఆయన ఆధ్వర్యంలో పోలవరం ప్రాజెక్టు ఏ స్థితికి చేర్చారో చూసాం మనం. మరి అదే పోలవరం ప్రాజెక్టుని ఇప్పుడు ఈ ప్రభుత్వం సమర్థంగా మళ్ళీ తిరిగి డయాఫ్రామ్ వాల్ నిర్మాణం మొదలుపెట్టింది కదా. అంటే అసమర్థుడికి సమర్థుడికి మధ్య ఉండే వ్యత్యాసం అది. ఆ రోజు అంబటి రాంబాబు గారి హయాంలో ఇరిగేషన్ రంగం కొనారిల్లిపోతే ఈనాడు నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో అదే ఇరిగేషన్ రంగ పనుల్ని పరుగులెత్తిస్తూ ఉన్నారు కదా. పని చేయాలనుకునే వాళ్ళ సంకల్పాన్ని బట్టి వనరుల సమీకరణ కూడా జరుగుతుంది. పని చెయ్యటం చేతకాని అసమర్థుల హయాంలో వనరులు ఉన్నా కూడా ఆ వనరుల్ని వాళ్ళు భోంచేయటానికే ప్రాధాన్యత ఇస్తారు తప్ప పనులు పూర్తి చేసే చిత్తశుద్ధి, అంకితభావం, నిజాయితీ, ఆ పట్టుదల కూడా వాళ్ళ దగ్గర ఉండదు. ఇది రాష్ట్రానికి ప్రూవెన్ ఫ్యాక్టర్. కాబట్టి ప్రజల్ని ఇంకా భ్రమింపజేయగలను అని చెప్పిన అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు ప్రజలని భ్రమింపజేసే భ్రమల్లో వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటున్నారు తప్ప ఇంకా ఇంకా మోసపడటానికి ప్రజలు సిద్ధంగా లేరు. రియలైజ్ అయితే మీకు గౌరవప్రదంగా ఉంటుంది, కాదు అని అంటే మరింత అధ్వాన స్థితికి మీరు మీ పార్టీ చేరటం ఖాయం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.